అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల క్రింద రైతుల ఖాతాల్లోకి ఐదు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల నగదు జమ. బండి ఆత్మకూరు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల క్రింద మొదటి విడత నగదును రైతుల ఖాతాల్లో జమ చేశారు. బండి ఆత్మకూరు మండల వ్యవసాయ అధికారి ఏవో పవన్ కుమార్ అధ్యక్షతన స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మొత్తం ఐదు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల నగదును రైతుల ఖాతాల్లో జమ చేసినట్లు అధికారులు వెల్లడించారు. ఏవో పవన్ కుమార్ మాట్లాడుతూ సొంత భూమి ఉన్న రైతులకు మరియు ఆర్ఓఎఫ్ఆర్ భూమి సాగుదారులకు పంట పెట్టుబడి సహాయం అందించడానికి ప్రభుత్వం ఈ పథకాలను అమలు చేస్తోందని తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకం క్రింద సంవత్సరానికి ఇరవై వేలు, పీఎం కిసాన్ కింద వచ్చే ఆరు వేలతో కలిపి మూడు విడతల్లో అందజేస్తామని వివరించారు. ఈ మొదటి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ క్రింద రెండు వేలు కలిపి మొత్తం ఏడు వేలు రైతుల ఖాతాలకు విడుదల అయ్యాయని తెలిపారు. తహసీల్దార్ పద్మావతి మాట్లాడుతూ వెబ్ ల్యాండ్ మరియు హౌస్ హోల్డ్ సర్వేలో పేర్లు తప్పుగా నమోదైన రైతులు వెంటనే తమ ఈ కేవైసీని అప్డేట్ చేసుకోవాలని సూచించారు. మండల నాయకుడు లాయర్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రభుత్వం అమలు చేస్తోందని, అర్హత ఉన్న రైతులు అందరూ ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలని కోరారు. ఈ కార్యక్రమం తర్వాత స్థానిక రైతులకు మెగా చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా డిఆర్సీ డిడిఏ మద్దిలేటి, ఏడీఏ చెన్నయ్య, మండల స్పెషల్ ఆఫీసర్ అబ్దుల్ రెహమాన్, ఎంపీడీఓ కార్యాలయ A O Shyamala, T G P vice chairman Manohar Chowdary, వ్యవసాయ విస్తరణ సిబ్బంది, ప్రకృతి వ్యవసాయ సిబ్బందితో పాటు పలువురు రైతులు పాల్గొన్నారు. టుడే టీవీ ప్రతినిధి ఎం ఆంజనేయులు.
వచ్చాక నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం డబ్బులు చెల్లించాం. వైసీపీ చెల్లించని నూట వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల బకాయిలను కూడా మనం చెల్లించామని మన ముఖ్యమంత్రి గారు తెల- తెలపడం జరిగింది. ప్రజలకు కూటమి ప్రభుత్వంపై విశ్వాసం పెరుగుతుంది. తల్లికి వందనం కింద ఒక కుటుంబంలో పిల్లలు ఎంతమంది ఉన్నా పదహైదు వేల రూపాయల చొప్పున వేశారు. ఈ నెలలో సూపర్ సిక్స్ లో రెండు హామీలు అమలు చేస్తున్నాం. అన్నదాత సుఖీభవ, స్వాతంత్ర దినోత్సవం రోజున మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం కూడా సౌకర్యం కల్పిస్తుంది మన ఎన్డీఏ ప్రభుత్వం. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పద్దెనిమిది ఏళ్ల తర్వాత జూలై నెలల్లోనే ప్రాజెక్టులు నీటితో కలకలలాడుతున్నాయి. శ్రీశైలంలో ఈ నెలలోనే రెండు సార్లు నిండింది. ప్రాజెక్టులన్నీ నిండు కుండలను తలపిస్తున్నాయి. హంద్రీ నీవాకు కూడా ఫేజ్ వన్ లో భాగంగా మల్యాల ఎత్తిపోతల నుంచి నీటి విడుదల మన ముఖ్యమంత్రి.
గారు చేసేది మీరందరూ చూసినారు. ఫేజ్ టూకు ఈ నెల ముప్పై ఒకటి నుంచి విడుదల చేస్తున్నాం. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టును కూడా శరవేగంగా పూర్తి చేస్తాం. రెండు వేల ఇరవై ఆరు చివరికి వెలుగొండ, రెండు వేల ఇరవై ఏడుకు నాటికి పోలవరం కూడా పూర్తి చేస్తామని మన ముఖ్యమంత్రి గారు తెలపడం జరిగింది. ప్రతి చుక్కను వినియోగించుకుంటాం, అన్ని ప్రాజెక్టులను నింపుతాం, ఎరువులు విత్తనాల కొరతలు లేకుండా చర్యలు తీసుకుంటాం. వర్షపాతం లోటు ఉన్న ప్రాంతాలకు ఏం చేయాలో కూడా ప్రయత్నాలు ప్రయత్న ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తాం అని మన ముఖ్యమంత్రి గారు తెలపడం జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ లో గత ప్రభుత్వంలో నాలుగో స్థానంలోకి పడి